Hello everyone, welcome to Village Purna Vlogs. ఈరోజు వచ్చేసి మటన్ పాయ నేను ఏ విధంగా చేస్తానో తయారీ విధానం కూడా చూసేద్దాము. అయితే మటన్ని తీసుకుని శుభ్రంగా వాష్ చేసుకోవాలన్నమాట. సో చాలా నీట్గా క్లీన్ చేసుకోవాలి. పసుపు ఉప్పు కూడా వేసి క్లీన్ చేస్తే నీట్గా అవుతుంది. ఇది వచ్చేసి పాయలోకి మసాలా అనమాట. ధనియా, ఎండు కొబ్బరి, షాజీరా, చెక్క, లవంగ, ఎలాచి ఆకు, అలాగే గసగసాలు ఇవన్నీ లైట్గా రోస్ట్ చేసి మిక్సీ పట్టుకోవాలన్నమాట. సో మెత్తగా మిక్సీ పట్టుకున్నాక కుక్కర్ తీసుకుని దానిలోకి ఆయిల్ వేసుకుని ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అలాగే షాజీరా, చెక్క, లవంగాయ, పత్తా కూడా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇది కొంచెం ఫ్రై అయ్యాక కొంచెం ఉప్పు కూడా వేసుకుని కొంచెం పసుపు అలాగే టమాటాలు కూడా వేసి సగం ఫ్రై అయ్యాక మనం గరం మసాలా ప్రిపేర్ చేసుకున్నాం కదా, దానిలోకి ఒక రెండు స్పూన్లు తీసేసుకోవాలన్నమాట. అయితే ఈ గ్రేవే ఈ కర్రీకి చాలా టేస్ట్ అనమాట. మీరు కూడా ట్రై చేయండి. సో చూసారు కదా, ఇది నేను గరం మసాలా మిక్సీ పట్టుకున్నాను. దీనిలోకి కొంచెం తీసుకుంటున్నాను అనమాట. ఇది మెత్తగా మనం పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. సో ఇప్పుడు దీనిలోకి శుభ్రంగా వాష్ చేసుకున్న పాయాను కూడా వేసుకుంటున్నాను. ఇది కొంచెం ఆయిల్లో ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా ఫ్రై చేసుకుంటే ఏంటంటే టేస్ట్ అనేది బాగుంటుంది. కొంచెం పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ తగినంత వేసుకుని ఒకసారి కలిపెట్టుకోవాలన్నమాట. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాక ఈ విధంగా కలుపుకొని కొంచెం కారం వేసుకోవాలి. కారం అయితే కొంచెం ఎక్కువే పడుతుంది పాయా కాబట్టి, కారం లేకపోతే అస్సలు బాగోదు. తగినంత కారం వేసుకుని మూత పెట్టేసి ఒక టూ మినిట్స్ ఈ విధంగా కారం అంతా ఆ ముక్కలకి పట్టేటట్టు మగ్గనివ్వాలన్నమాట. అప్పుడే బాగుంటుంది. సో మనం ఏంటంటే పాయా చేసేటప్పుడు మసాలాలన్నీ కూడా చక్కగా ముక్కలకి పట్టనివ్వాలి. అప్పుడే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. కొంచెం కరివేపాకు వేసాను. ఇప్పుడు గరం మసాలా అలాగే ఉల్లి ఉల్లిపాయలు పేస్ట్ చేసుకున్నాను కదా, సో ఆ పేస్ట్ కూడా యాడ్ చేసుకున్నాక ఒక టూ త్రీ మినిట్స్ మనం కుక్ అవనివ్వాలి. అది కొంచెం పచ్చి స్మెల్ ఉంటుంది కదా, సో ఆ స్మెల్ రాకుండా చాలా కమ్మగా ఉంటుందన్నమాట తినేటప్పుడు. కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకుంటున్నాను. సో ఇదంతా వేసాక కూడా ఒక టూ త్రీ మినిట్స్ మనం మళ్ళీ మగ్గనివ్వాలన్నమాట. సో కొంచెం ప్రాసెస్ అయినా కూడా ఓపిక్గా చేసుకుంటే కర్రీ అనేది చాలా బాగుంటుంది మటన్ పాయ. సో ఇప్పుడు దీనిలోకి తగినంత వాటర్ తీసుకుంటున్నాను. వాటర్ అయితే కొంచెం ఎక్కువే పడుతుంది, మటన్ కాబట్టి ఉడకటానికి కూడా టైం పడుతుంది. నేను నేనైతే ఒక సిక్స్ విజిల్స్ వచ్చే వరకు కూడా కుక్ అవనిచ్చాను అనమాట. సో సిక్స్ విజిల్స్ వచ్చాక ఈ విధంగా రెడీ అయిందనమాట. సో ముక్క కూడా చాలా మెత్తగా సాఫ్ట్గా కుక్ అవుతుంది. సో సిక్స్ విజిల్స్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. చూసారు కదా, ఎమ్మీ ఎమ్మీగా జ్యూసీగా మటన్ పాయ అనేది ప్రిపేర్ అయిపోయింది. మీరు కూడా డెఫినెట్గా ఈ విధంగానే ప్రిపేర్ చేసుకోండి, చాలా బాగుంటుంది. సో నచ్చితే కనుక please like and subscribe Village Purna Vlogs. Thank you for watching.